ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీవు పొలములో దీవింపబడుదువు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 3వ వచనము. అవును, సంధ్యా సమయంలో ధ్యానించడానికి ఇస్సాకు పొలములోనికి వెళ్ళినప్పుడు దీవించబడ్డాడు. మనం అలా ఒంటరిగా ఉన్న సమయాల్లో ఎన్నిసార్లు ప్రభువు మనలను కలుసుకున్నాడు? మన ఆనందానికి పొలాల్లోని కంచెలు, చెట్లు సాక్షులుగా ఉంటాయి. అలాంటి ఆశీర్వాదం నిమిత్తం మళ్ళీ మనం ఎదురు చూద్దాం. ఆ విధంగానే బోయజు కూడా తన పంటను కోసేటప్పుడు పొలంలో దీవించబడ్డాడు. పనివారంతా వచ్చి బోయజును దీవించారు. పొలాన్ని దున్నే ప్రతి వారిని దేవుడు ఇలా వర్ధిల్లజేయాలి. ప్రతి వ్యవసాయకుడు యేసు ప్రభు స్వరాన్ని విని దానికి లోబడి devunivagdanam కోసం బ్రతిమాలుకోవాలి. మన పితరుడైన ఆదాము పొలంలో పనిచేయడానికి వెళ్ళినట్లుగా మనం కూడా వెళతాం. మొదటి ఆదాము మూలంగా నేల శపింపబడిన రెండవ ఆదామైన యేసుక్రీస్తు ద్వారా మనం దీవించబడ్డాం. ఇది మనకు గొప్ప ఆదరణ. మనం వ్యాయామం చేయడానికి పొలంలోనికి వెళతాం. దేవుడు మన వ్యాయామాన్ని దీవెనకరంగా చేసి మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆ ఆరోగ్యాన్ని ప్రభు మహిమార్థం ఉపయోగిస్తాం. ప్రకృతి సౌందర్యాన్ని తిలకించడానికి, దాన్ని అధ్యయనం చేయడానికి మనం పొలంలోనికి వెళతాం. మనకు కనిపించేదంతా దేవుని ఉన్నతమైన ప్రయోజనం నిమిత్తం పరలోకపు దీవెనలతో పవిత్రపరచబడింది. చివరికి మన వారెవరైనా చనిపోయినప్పుడు వారిని పాతిపెట్టడానికి మనం పొలంలోనికి వెళతాం. మన వంతు వచ్చినప్పుడు దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన ఆ 6 అడుగుల స్థలంలో పాతిపెట్టబడడానికి ఇతరులు మనలను ఆ పొలంలోనికి తీసుకొని వెళతారు. అయితే చనిపోయే వారి నిమిత్తం సమాధి దగ్గర నిలిచి ఏడ్చేవారమైనా, చనిపోయి ఆ సమాధిలో పాతి పెట్టబడేవారమైనా మనం దీవించబడిన వారమే.